మొన్న ల్యాబ్స్ చూపించారు పిల్లలకి. ఈరోజు లేకపోతే వాళ్ళ సెలవులుగా మర్చిపోయే వాళ్ళకి బహుశా ఇంటి దగ్గర ఉంటుంది అమ్మాయి.
ఇంటి దగ్గర
ఇదిగోండి డిపార్ట్మెంట్లో
ఓన్లీ ఫస్ట్ ఇయర్ ఉంటారండి ఇప్పుడు?
ఏంటి
ఓన్లీ ఫస్ట్ ఇయర్లో ఉంటారు ఇప్పుడు అక్కడ.
ఫస్ట్ ఇయర్ వాళ్ళు ప్రస్తుతానికి వీళ్ళే ఉన్నారనుకోండి బహుశా.
ఇట్లా ఇట్లా
అదే మిగతా వాళ్ళందరూ
ఇటు దారి ఉంటుంది పద, ఇటు కిందకి దారి, ఇటు ఇటు పద.
అటు చూద్దాంపా, మొత్తం చూద్దాం ఫ్లోర్ అంతా.
ఇదిగో మీకు అర్థమైందా? మొత్తం ఇదిగో
ఓకే,
డిపార్ట్మెంట్స్ అసలు అద్భుతం అన్నమాట.
అంతే మరి.
ప్రపంచంలో ఒక అద్భుతం ఇది.
మాటలా
సిఎస్సి డిపార్ట్మెంట్ ఇది చూపి, ఇది చూపి.
అబ్బా. ఇక ల్యాబ్ ల్యాబ్లు ఇవన్నీ
అయిపోయారంటున్నారు.
Ground floor,
okay okay.
first floor,
ఇవన్నీ క్లాస్ రూమ్లు ఇవన్నీ ఉన్నాయి.
second floor ఇయ్యి, ఇది ల్యాబ్స్ ఇయ్యి, అవి క్లాస్ రూమ్స్ అయ్యి, డిపార్ట్మెంట్ ఆఫ్ ఇది faculty rooms.
departments ఇదంతా.
This is faculty rooms, this department office, this class rooms, meeting rooms and others. తాత లిఫ్ట్ ఉందరా? తాత తాత లిఫ్ట్ ఉందరా? లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోరా?
ఎక్కడే చిన్నబ్బాయి అక్కడే నందిగాం
పైకి కూడా చూద్దారా? గ్రౌండ్ ఫ్లోర్ ఇది
గ్రౌండ్ ఫ్లోర్ ఇది. ఇది గ్రౌండ్ ఫ్లోరు. నేనంతా ఇక్కడ జరిగింది వాళ్ళకి ల్యాబ్లో అయినా చూపించారు మొత్తం ఇక్కడ. ఒక అద్భుతాలే. మీరు ఎక్కడ పోయినా కూడా అద్భుతాలే. మన గౌతమ్ స్కూల్ ఉంది చూసారా బిల్డింగు, ఐఐటిలో ఒక బిల్డింగ్ అంతే క్యాంపస్. ఇది చూడండి,
ఓ పెద్ద బిల్డింగ్లు.
గ్రీనరీ ఇవన్నీ సూపర్గా ఉంటుంది అంతా.
సిఎస్సి డిపార్ట్మెంట్,
ప్రపంచంలో ఎడ్యుకేషన్ లో ఫస్ట్ వచ్చేది దీనికేగా,
పిల్లలు ఇదిగో చూడండి.
ఎంప్లాయ్మెంట్ కానీ. పిల్లలా పిల్లలు బయటకు వస్తారా?
C S C
campus దాటే
చదువుకుంటానే వస్తున్నారండి.
ఇప్పుడు లంచ్ పీరియడ్ ఇప్పుడు
నా ఏడ పుస్తకం పట్టుకుని చదువుతున్నాడుగా.
అదేదో.
అదిగో అది చూడండి బ్యాచ్. లేదు, అక్కడ చూడండి సైకిల్ దూరం ఉండదు సైకిల్.
సైకిల్ చాలా ఉంటాయి. సైకిలేనా?
సైకిలే ఇది డిపార్ట్మెంట్కైనా దూరం ఉంటుంది తెలియదు.
Drainage system,
అవునవును.
car parking in I I T Bombay.
చూడు కార్లు ఎలా ఉన్నాయి.
రెస్టారెంట్ లో భోజనం దొరుకుతా?
మీకు భోజనం దొరకదు ఇక్కడ,
Veg biryani, veg biryani.
సరిగా
రావాలి కానీ నేర్చుకుంటారులేండి వాళ్ళే.
వాళ్ళు నేర్చుకుంటారు కన్వర్సేషన్ కొద్దిగా కొద్దిగా.
ఇప్పుడు ఒకప్పుడు కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ఉండదు.
డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్
I I T Bombay gate, main gate.
రోజు భోజనం రావాలి వీళ్ళు. ఇది ఇంకొకటి డిపార్ట్మెంట్ ఇది. రోజు ఎంత ఎన్ని అంతస్తులు ఉన్నదో.